Guys, welcome to my channel Dikshapapa. So ఈరోజు అనదర్ హెయిర్ స్టైల్తో మేము ముందుకు వచ్చాను. సో సింపుల్గా, చాలా సింపుల్ ఇది. ఏమీ అవసరం లేదు, లైక్ పెద్ద పెద్ద యాక్సెసరీస్ అట్లాంటివి ఏం అవసరం లేదు, జస్ట్ సింపుల్. ఫస్ట్ ఇట్లా సైడ్ పాపిడి తీసుకోండి. ఈ హెయిర్ స్టైల్ కూడా పల్లవికే వేస్తాను. పల్లవికి Hair కావాలంట జెల్లో, అందుకే సరే వేస్తున్నాం కదా అని వీడియో తీస్తున్నాం.
తల పైకి
సో ఇది జాగ్రత్తగా చూడండి. Okay, start. First ఇలా తీసుకోవాలి, మొత్తం దువ్వెనతోనే పని ఈ హెయిర్ స్టైల్కి. మళ్ళీ ఈ పాయ తీసి జస్ట్ ఫస్ట్ వదిలేసి మళ్ళీ సెకండ్ పట్టుకోవాలి. I hope మీకు అర్థమైందా? ఎస్, అట్లా దువ్వెన హెల్ప్తో తీసుకొని ముందు దాన్ని వదిలేసి సెకండ్ దాన్ని టైట్గా పట్టుకోవాలి. ఈ హెయిర్ స్టైల్ ఐషు పల్లవికేస్. ఐషు అక్క నేను వేస్తానక్క, ప్లీజ్ అక్క, తీయక్క తీయక్క అని అంటే ఇంకా సరే ఐషు వెయ్యి ఐషు తీస్తా. యాక్చువల్లీ ఒక విషయం చెప్పాలంటే ఇది పల్లవి వాళ్ళు ఓన్గా కనిపెట్టిన జడ అంట ఇది, అందుకే ఊరికే తీతి అని చెప్పింది. అంటే తన హాస్టల్లో ఉండేదన్నమాట. సో హాస్టల్లో ఉన్నప్పుడు అక్కడ అందరూ వేసుకునే వాళ్ళంట. సో చాలా బాగా వచ్చింది కదా. ఎస్, చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. అంటే కొత్త కొత్త హెయిర్ స్టైల్స్ ట్రై చేసే వాళ్ళు ఉంటారు కదా, అట్లా ట్రై చేయండి. సో ఇక్కడ చూసారా, భలే వచ్చింది, రోల్ లాగా వచ్చింది. సో ఇక్కడ టిక్ టాక్స్ పెట్టుకోవాలి. ఇదిగోండి, ఆ పాయిని జాగ్రత్తగా పట్టుకొని పెట్టాలి. కొంచెం లూజ్ వచ్చినా సరే ఏమంటారు, ఓకే పెట్టు. ఓకే, చూసారు కదా. సో ఇది ఫ్రంట్ ఇట్లా లాగితే సరిపోతుంది. ఎస్, తీసేయి. ఇంకొక క్లిప్ పెట్టు, టైట్గా ఉండిద్ది అని.
కింద ఉంది.
భలే కనిపిస్తుంది కదా, ఇదిగోండి చూడండి. ఓకే, అంటే తిండి కొంచెం వాల్యూమ్ ఎక్కువ కదా, క్లిప్స్ ఎక్కువ పడుతున్నాయి. సో ఇదిగోండి సైడ్ చూడండి, భలే వచ్చింది అసలు, నాకు బాగా నచ్చింది గైస్. నేను కూడా నెక్స్ట్ టైం వేయించుకుంటా ఐషుతో. ఇది యాక్చువల్లీ పల్లవి వాళ్ళు కనిపెట్టారంట. పల్లవి మరీ మరీ చెప్పమంది, నేనే కనిపెట్టానని చెప్పు అని. సో చూసారు కదా. యా, అటు సైడ్ కూడా వేస్తావా? ఓకే
భలే ఉంది.
ఓకే, ఇటు సైడ్ కూడా సేమ్ అలానే చేస్తుంది, రోల్స్ వేస్తుంది అనమాట. అంటే ఇటు సైడ్ ఇటు సైడ్ అంటే అటు సైడ్ బాగుండేది, ఎందుకంటే ఎక్కువ పాయలు వస్తాయి కాబట్టి ఇట్లా కనిపిస్తుంది. ఇటు సైడ్ కనిపించదు కదా కొంచెం ఎక్కువ, సో ఇటు రోల్స్ తీస్తుంది అనమాట. సో ఇక్కడ రోల్స్ తీస్తుంది.
ఇలా త్రీ రోల్స్ తీసుకోండి. ఎప్పుడైనా ఈ మధ్యలో ఇలా తీస్తున్నప్పుడు ఈ మధ్యలో అనేది నీట్గా కనిపించాలి, అప్పుడే చాలా బాగుండిద్ది. కొంతమంది పిచ్చి పిచ్చిగా తీస్తారు, అట్లా బాగోదు. సో ఇట్లా నీట్గా తీయండి. సో ఈ రోల్స్ని త్రీని కలిపి టిక్ టాక్స్ పెట్టుకోవాలి.
కింద ఉన్నాయి క్లిప్స్.
అక్కడ త్రీ రోల్ చేస్తున్నాను అనమాట, అంటే టైట్గా ఉండడానికి. ఓకే గైస్, సో చూసారు కదా, ఈ Hair ఇట్లా వేసుకుంటే టిక్ టాక్స్ అనేవి కనిపించవు. సో ఫ్రంట్ ఇట్లా చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టైం నేను ఈ హెయిర్ స్టైల్ ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్గా. అండ్ ఈ రోల్స్ కూడా చాలా బాగా వచ్చాయి. I hope మీ అందరికీ ఈ హెయిర్ స్టైల్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇఫ్ ఎవరైనా ట్రై చేసి బాగా వస్తే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. And don't forget to click the bell icon and please subscribe to my channel. Bye guys.